Telangana రాష్ట్రంలో ప్రభుత్వం హైడ్రా ద్వారా సృష్టించిన భీభత్సం మామూలుది కాదు. చెరువులో అక్రమంగా నిర్మించిన కట్టడాలను కూల్చివేయడంలో భాగంగా అక్కినేని నాగార్జున ఎన్కన్వెన్షన్ హాల్ని కూల్చేసిన ఘటన పెద్ద సంచలనంగా మారింది. హైకోర్టు స్టే విధించినా ఎలా కూల్చేస్తారో, దీనిపై న్యాయ పోరాటం చేస్తాను అంటూ నాగార్జున రెస్పాన్స్ ఇచ్చిన సంగతి తెలిసిందే. కేవలం నాగార్జునకు సంబంధించిన ఆస్తులే కాదు, చెరువులో అక్రమ కట్టడాలు ఉన్న సామాన్యుల ఇళ్లను కూడా కూల్చేసిన ఘటనలు ఈ మధ్యకాలంలో చాలా చూశాం. ఇది ప్రభుత్వానికి తీవ్రమైన వ్యతిరేక గాలి వీచేలా చేసింది. అయినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి తన పని తాను చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఇది ఇలా ఉండగా ఇప్పుడు సినీ హీరో బాలకృష్ణ, జానారెడ్డి ఇళ్లపై తెలంగాణ ప్రభుత్వం కన్నుపడినట్టు తెలుస్తోంది. ఫిలిం నగర్లో ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ ఇంటికి సుమారు ఆరు ఫీట్ల వరకు మార్కింగ్స్ చేశారని, ఆయన ఇంటి వద్దకు బుల్డోజర్లు కూడా వచ్చాయని మీడియాలో ఒక వార్త సంచలనం రేపింది. కేబీఆర్ పార్కు చుట్టూ ఫ్లైఓవర్ బ్రిడ్జిలు, అండర్పాస్ నిర్మాణాలకు ప్రభుత్వం గత కొద్ది రోజుల క్రితమే ప్లాన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఆ ప్లాన్స్ ని అమలు చేసే విషయంలో భాగంగా జానారెడ్డి, బాలకృష్ణ ఇంటిలోని కొంత భాగం భూసేకరణ చేయాలని నిర్ణయించుకుని వాళ్ళిద్దరిని ఏమాత్రం సంప్రదించకుండా వాళ్ల ఇళ్ల గోడలపై మార్కింగ్స్ చేసింది. దీనిపై అటు బాలకృష్ణ, ఇటు జానారెడ్డి ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇదంతా చూసిన అభిమానులు అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి సినీ తారలపై ఇంత పగబట్టాడు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. నిన్ననే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ని అరెస్టు చేసిన ఘటన ఇండస్ట్రీలో పెద్ద దుమారం రేపింది. ఇద్దరి వైపు తప్పులు ఉన్నప్పుడు కేవలం అల్లు అర్జున్ ని మాత్రమే దోషిగా చూపించడం అన్యాయం అంటూ సినీ సెలబ్రిటీలు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతకుముందు మంత్రి కొండా సురేఖ అక్కినేని కుటుంబంపై చాలా నీచమైన వ్యాఖ్యలు చేసిందని, దానికి సినీ ఇండస్ట్రీ మొత్తం తీవ్ర స్థాయిలో విరుచుకుపడి కొండా సురేఖని తప్పుపట్టిన విషయాన్ని మనసులో పెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డి ఇలా ప్రవర్తిస్తున్నాడంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ ఆరోపిస్తున్నారు. రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఏళ్లు నమ్మకమైన నాయకుడిగా కొనసాగి మంచి పేరు దక్కించుకున్న సంగతి తెలిసిందే. బాలకృష్ణతో ఆయనకి ఎంతో మంచి సాన్నిహిత్యం ఉంది. అయినప్పటికీ కూడా ఆయన ఇంటిపై టార్గెట్ చేయడం ఏమిటో విశ్లేషకులకు సైతం అంతు చిక్కడం లేదు.